ఒక కూలివాడు తన రక్తాన్ని చెమటగా మార్చి రోజంతా కష్టపడి 300 రూపాయలు సంపాదిస్తే ఆ 300 రూపాయల్లో నుంచి 30 రూపాయలు లాగేసుకుంటున్నారు.
रुको जरा, सबर करो।
హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నీకేంట్రా నొప్పి?
కదా. మరి అంతగాడికి మా పాస్టర్ మీద పడటం ఎందుకు?
మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నువ్వు ఇచ్చావా మాకేమన్నా?
అంతగాడికి పాస్టర్ దశం భాగాలు దొబ్బుతున్నారని మమ్మల్ని అంటారు.
నువ్వు మాకు ఇచ్చావా? నేను అడుగుతారా?
నువ్వు ఒక పక్క తీసుకుంటూ, నువ్వు ఒక పక్క తీసుకుంటూ, నువ్వు ఒక పక్క తీసుకుంటూ మా పాస్టర్ల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకేంటి చెప్పు.
నీ పాస్టర్లు బట్టలు రోడ్డు మీద నిలబెడతా. నీ పాస్టర్లు బట్టలు రోడ్డు మీద నిలబెడతాను.
మా దశం భాగాలు మా ఇష్టం, మేము తీసుకుంటాం, అది మా ఇష్టం, మా క్రిస్టియానిటీ.
మేము ఫండ్ రైజింగ్ చేస్తాము. మేము మా హిందువులు.
చెప్పండి, మీరు ఎవరు చెప్పండి.
నేను కరుణాకర్ని.
ఏ కరుణాకరు?
శివశక్తి,
ఇంటి పేరు?
శివశక్తి కరుణాకర్.
ఇంటి పేరు ఏంటి సార్?
ఎండ తడిసిందా?
ఇంటి పేరు చెప్పండి, మర్యాదగా మాట్లాడాలి.
శివశక్తి కరుణాకర్.
మీ ఇంటి పేరు శివశక్త
నీకేం డీటెయిల్స్ కావాలరా చెప్పు ఇప్పుడు. నువ్వు నిన్న అమ్మాయికి ఫోన్ చేసి ఏం మాట్లాడా చెప్పరా.
కూడా హిందువే. అవును, మీకు డొనేషన్స్ ఎందుకు?
నీకేం డీటెయిల్స్ కావాలి?
డొనేషన్స్ ఎందుకు? డొనేషన్స్ వల్ల మీరు ఏం చేయబోతున్న కార్యక్రమాలు ఏంటి అని చెప్పేసి అంటున్నా.
నువ్వు మాకెప్పుడన్నా నువ్వు ఎవడోరా మమ్మల్ని, నువ్వు ఎప్పుడన్నా మాకు 10 రూపాయలు ఇచ్చావా?
ఏం డొనేషన్స్ చేస్తున్నారు? ఏం కార్యక్రమాలు చేస్తున్నారు చెప్పండి. ఏం కార్యక్రమాలు చేస్తున్నారు డొనేషన్లు కలెక్ట్ చేసి?
నేను ఏం చేశాను వెబ్సైట్లో ఉన్నాయిరా. నేను ఏం చేశాను వెబ్సైట్లో ఉన్నాయి, కళ్ళు కాపట్లేదా?
అందులో అన్ని వేరే మతాల మీద, గ్రంథాల మీద మీరు పడటం తప్పితే, మర్యాదగా మాట్లాడండి.
కళ్ళు దొబ్బాయంటారు నీకు? అదే కళ్ళు దొబ్బాయి నీకు?
వేరే గ్రంథాల మీద పడి పట్టం తప్పితే మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఒకటి చెప్పండి.
అసలు మేము పుట్టిందే క్రిస్టియానిటీ ఎదుర్కోవడానికి. నిజంగా నువ్వు చెప్పేది ఏంది? మేము శివశక్తి పుట్టిందే క్రిస్టియానిటీ ఎదుర్కోవడానికి. మీ 1,00,000 మంది పాస్టర్లు మా హిందువులు ఇళ్ల మీద పడి దురాఘాతాలు చేస్తుంటే మేము చూస్తా కూర్చోవాలా?
ఏం చేశారు? దురాగతాలు ఏం చేశారు?
ఏం చేస్తున్నారు మీ తెలీదా?
ఏం చేశారు నాకు తెలీదు, నువ్వు చెప్పు కాస్త.
అసలు ఫండ్ రైజింగ్ గురించి మమ్మల్ని ఆట నువ్వు ఎవడెవరా? నువ్వేమన్నా మాకేమైనా 10 రూపాయలు ఇచ్చేప్పుడన్నా 10 రూపాయలు ఇచ్చి నా 10 రూపాయలు ఎట్లా ఖర్చు పెట్టారో అడుగు.
ఫండ్ రైజింగ్ తో నువ్వేం చేస్తున్నావు?
నువ్వు ఇచ్చావా అసలు?
ఏ కార్యక్రమాలు చేస్తున్నావు ఫండ్ రైజింగ్ తో?
నువ్వు ఫండ్ రైజింగ్ మాకు ఫండ్ ఇచ్చావా చెప్తాం.
మరి ఫండ్ రైజింగ్ పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి?
మాకు
పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి? ఈ రోజు నువ్వు చేసేది ఏంటి?
పాస్టర్లు తీసుకునే దానికి మేము తీసుకునే దానికి తేడా ఉంది.
ఏం తేడా? ఏం తేడా చెప్పు. ఏ డబ్బుల మీద నీకు స్పెషల్ గా నీ ఫోటో ముద్రేస్తున్నారా? ఫోటో డబ్బుల మీద
అరే మేము నీకులాగా 10% మీ ఆస్తిలో వాటాలు అడగట్లేదు. ప్రతి ఒక్కరిని
10% మా ఇష్టమే, మేము ఇచ్చుకుంటాము, లేకపోతే మేము ఇచ్చుకోము.
ఎవరి దగ్గర తీసుకున్నారు? నువ్వు హిందువుల దగ్గర మోసం చేస్తు
నీ మిమ్మల్ని గ్యారంటీ ఉందా? ఇవ్వాలని కంపల్సరీ ఉందా?
ఏంటి
మేము ఇచ్చుకుంటే ఇచ్చుకుంటాం, లేకపోతే లేదు. నీకేంటి నొప్పంట
మరి? మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నీకేంట్రా నొప్పి?
కదా. మరి అంతగాడికి మా పాస్టర్ మీద పడటం ఎందుకు?
మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నువ్వు ఇచ్చావా మాకేమన్నా?
అంతగాడికి పాస్టర్ దశం భాగాలు దొబ్బుతున్నారని మమ్మల్ని అంటారు.
నువ్వు మాకు ఇచ్చావా? నేను అడుగుతారా?
నువ్వు ఒక పక్క తీసుకుంటూ, నువ్వు ఒక పక్క తీసుకుంటూ, నువ్వు ఒక పక్క తీసుకుంటూ మా పాస్టర్ల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకేంటి చెప్పు.
నీ పాస్టర్లు బట్టలు రోడ్డు మీద నిలబెడతా. నీ పాస్టర్లు బట్టలు రోడ్డు మీద నిలబెడతాను.
మా దశం భాగాలు మా ఇష్టం, మేము తీసుకుంటాం, అది మా ఇష్టం, మా క్రిస్టియానిటీ, మా సంస్థ అభివృద్ధి కోసం.
మేము ఫండ్ రైజింగ్ చేస్తాము. మేము మా హిందువులు ఇస్తారు నీకేంట్రా నొప్పి?
మరి అంతగాడికి మా పాస్టర్లు దశం భాగాలు తీసుకున్నా నువ్వు పుస్తకాలు రాయడం, నువ్వు పోస్టులు పెట్టడం నీకేంటి అవసరం?
మా హిందువులు ఇస్తారు నీకేంట్రా నొప్పి? నువ్వు ఏం తీసుకుంటావు తీసుకున్నావు?
నీకు అవసరమా?
పాస్టర్లు నువ్వు కలిసి అంతేం మీకు పెట్టుకోండి.
నువ్వు పాస్టర్లు దశం భాగాలు తీసుకుంటే నీకేంటి?
నీ మాఫియా మొత్తాన్ని పేకకపోతే నరక.
పాస్టర్లు మా బైబిల్ గురించి మాట్లాడుతుంటే నీకేంటి?
నువ్వు రాసి పెట్టుకో, నువ్వు ఈ డేట్ రాసి పెట్టుకో.
ఏంటే రాసుకునేది?
నీ మాఫియా మొత్తాన్ని పేకకపోతే నువ్వు ఎంతసేపు కోపించకపోతే నరక.
నీ కాగితప్పుడు నీకంత సీన్ లేదే. నీలాంటి వాళ్ళని బొచ్చెడు మందిని చూసినావు.
నువ్వు రాసి పెట్టుకోవడం చంద్రగాడిద.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? కంచె గాడిద కాదురే, అడ్డగాడిద.
నువ్వు
నీ సంగతి తెలుసా? నీ బతికేంటో తెలుసా?
పీకేది లేదు కానీ మమ్మల్ని నువ్వు అనవసరంగా నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళావు.
అమ్మాయిని అడ్డం పెట్టుకుని నువ్వు బతుకుతున్నావురా నువ్వు. అర్థమవుతుందా? ఏంటి గెలికది? ఏం పీకుతావురా?
నువ్వు ఎవరు రెచ్చగొట్టకూడదు అక్కడ రెచ్చగొట్టావు.
ఏం పీకుతావు? ఎవరిని రెచ్చగొడతావురా?
మేము చేసేది ఎడ్యుకేషన్ ఉన్నాయంటారా?
ముందు మీ ఇంట్లో మీ బామ్మ క్రిస్టియన్, మీ ఇంట్లో మీ చుట్టాలు క్రిస్టియన్లు, ముందు వాళ్ళకెళ్ళి చెప్పవా?
ప్రతి బిట్లో హిందువులను పెట్టుకోవడం, దొంగ పేర్లు పెట్టుకోవడం ఎందుకురా? మీ దేశం తగలై మీరు మనుషులకు పుట్టారంటారా?
వాళ్ళకి వెళ్ళి చెప్పే దమ్ము లేకుండా, మీ ఇంట్లో చుట్టాలకి మీ ఇంట్లో క్రైస్తవులకి చెప్పే దమ్ము లేకుండా నువ్వు రోడ్డు మీద అచ్చొచ్చిన ఆంబోత్రాలు తిరుగుతావా?
మీరు? కాదురా, మృగ సంయోగం ద్వారా పుట్టారా, మనుషులకు పుట్టారా మీరు? ఏ మూలన్నా నీతి నిజాయితీ ఉన్నాయంటారా మీకు? ఎందుకు మీ బతుకులు
బుద్ధుందా? సిగ్గుందా? ఏమన్నా లజ్జుందా?
అందరు గాడిదలారా?
నోటికి అన్నమైనా తింటుంది, నోటికి అన్నమే తింటుంది.
మీ బైబిల్ దేవుడు సరిపోయారు, మీ బైబిల్ దేవుడు సరైన వాస్తులు మీరు.
ఏ మూసుకోవా, మా ఇష్టమే, మా గ్రంథాలు, మా గ్రంథాల గురించి మాట్లాడడానికి నువ్వెవడవా?
బైబిల్ దేవుడు ఎట్లా ఎట్లా ముస్లిమ్స్ రాజకీయాలు చేశాడో అంతకన్నా దుర్మార్గులు ఉన్నారండి మీరు.
నీకు దమ్ముంటే హిందూ గ్రంథాల గురించి మాట్లాడాల్సిన దమ్ము సత్తా లేదు.
బైబిల్ దేవుడు బైబిల్ పిచ్చాడు ఉన్నారు నీ మీద.
ఎంతమంది హిందూ గ్రంథాల గురించి మాట్లాడని చెప్పేసి నిన్ను రమ్మంటే నువ్వెందుకు రావట్లేదురా?
గాడిదలారా, ఏం పీక్కుంటావు పీక్కోరా.
నువ్వెందుకు రావట్లేదురా హిందూ గ్రంథాల మీద డిబేట్కి?
మీ మాఫియా మీ రౌడీ మొత్తం కలిపి ఏం పీక్కుంటారో పీక్కోండి.
నీకు దమ్ముంటే హిందూ గ్రంథాల మీద డిబేట్కి రారా. నువ్వు హిందూ గ్రంథాల మీద డిబేట్కి రా, నీకు దమ్ముంటే.
మేము మీ మాఫియా మొత్తాన్ని స్టేషన్ తరిమి కొడతాం.
బైబిల్ మీద పుస్తకాలు రాయడం కాదు, నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే నీకు ఇదిగో దాంటాజు సాంబశివరావు గారు ఉన్నారు, వాళ్ళ మీద నువ్వు హిందూ గ్రంథాల మీద డిబేట్కి రా.
నువ్వు రాసి పెట్టుకో, నువ్వు కావాలని ఏం చేసుకో చేసుకో. నీ మాఫియా మొత్తాన్ని కూడా నువ్వు
నువ్వు డబ్బులు ఈ రోజు కలెక్ట్ చేసి పాస్టర్లు దశం భాగాలు తిన్నారంటున్నావు. పాస్టర్లు ఏం చేస్తారా?
తింటారా మరి?
పాస్టర్లు చేస్తే నువ్వేం చేస్తావు బే?
దశం భాగాలు తింటారా మరి జనాల దగ్గర మీరు?
పాస్టర్లు చేస్తే నువ్వేం చేస్తున్నావు? పాస్టర్ దశం భాగాలు మా ఇష్టమే, మా ఇష్టమే, మా ఇష్టం, మా డబ్బులు నేర్చుకున్నా.
పేదల దగ్గర అమాయకుల దగ్గర దశం భాగాలు ఇవ్వాలరా మీకు? మీరు పుట్టారంటారా వాళ్ళకి?
నిన్నేమన్నా అడిగాడా? నిన్నేమన్నా అడిగాడా?
ఎలా వాళ్ళ అమ్మ నాన్న పుట్టారు మీరు? ఏమన్నా దశం భాగాలు తింటారు మీరు?
నిన్ను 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 ఎవడన్నా అడిగాడా?
ఆస్తిలో వాటా మీకు ఆస్తిలో వాటా ఇవ్వాలరా?
నిన్ను దశం భాగం అని నిన్నేమన్నా అడిగాడా? అర్థమవుతుందా?
దశం భాగాలు ఏంటి?
తాగుబోతు నా కొడక.